వైసీపీ ప్రభుత్వం ప్రచారం తప్ప ఆసుపత్రుల నిర్వహణను పట్టించుకోలేదని, గుత్తేదారులకు బిల్లులు సైతం చెల్లించలేదని A.P.M.S.I.D.C. ఛైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు అన్నారు. గుంటూరులోని సెంట్రల్ మెడిసిన్ స్టోర్ను ఆయన పరిశీలించారు. కాలం చెల్లిన ఔషధాలు పెద్ద ఎత్తున ఉండటంపై అధికారుల్ని ప్రశ్నించారు. కోవిడ్ సమయంలో గత ప్రభుత్వం అవసరానికి మించి మందులు కొనుగోలు చేసిందని శ్రీనివాసరావు తెలిపారు. సరైన రీతిలో వినియోగించక దాదాపు 3 కోట్లు విలువ చేసే ఔషధాలు నిరుపయోగంగా మారాయన్నారు. ఆ మందుల్ని క్లియర్ చేయాల్సిన రామ్కీ సంస్థకు సైతం బిల్లులు చెల్లించకపోవడంతో గిడ్డంగిలో ఉండిపోయాయని తెలిపారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాటిని వెంటనే తొలగించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. మంగళగిరి, పిఠాపురంలో ప్రభుత్వ ఆసుపత్రులను వీలైనంత త్వరగా పూర్తి చేస్తామన్నారు.
నేను చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత అంటే ప్రతి పేదవానికి కార్పొరేట్ వైద్యం అందాలి. అలాగే అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మా డిపార్ట్మెంట్లో మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ సర్వీసెస్ ఉన్నాయో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఉన్నతంగా ఉండాలి. దాంట్లో భాగంగానే 100 బెడెడ్ హాస్పిటల్స్ మంగళగిరి, అలాగే పిఠాపురం, అలాగే ఇంకా మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడైతే నీడ్ ఉందో అవన్నీ కూడా ఇప్పుడు శాంక్షన్ అవబోతా ఉన్నాయి. మేము ఇన్స్పెక్షన్ చేసినప్పుడు కూడా దాదాపు 14-15 కోట్లు స్టాక్ ఇక్కడ ఉంది. మెడిసిన్స్ అన్నీ కూడా దాదాపు అవైలబిలిటీగా ఉంచుకొని, ఎందుకంటే ఇక్కడే జీజీఎస్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ చాలా పెద్దది మనకు ఉంటుంది. అందులో కూడా దాదాపు 12 కోట్ల పైన యాన్యువల్గా సప్లై ఉంటే మొత్తం అంటే మార్చి వరకు, అలాంటిది ఇప్పటికే ఆ ఫుల్ఫిల్ చేసేసి ఇంకొక ₹1 లక్ష మాత్రం అంత వాల్యూ చేసేంతవరకే ఇంకా పెండింగ్ ఉన్నాయి.